గతం ప్రభుత్వం చేసిన పనులు కానీ ఏవి కూడా అన్నీ అవాస్త మామూలుగా చెప్పకుండా ఈ ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వం అంటే పూర్తిగా అవాస్తవాలను ప్రచారం చేయటం, ఈ జనాలు నమ్మటం జరిగింది. వాటినన్నింటినీ అమరావతిలో ఏమున్నాయి అనేది వాస్తవ రూపాలకి యథార్థ సజీవ సాక్ష్యమే మామూలుగా ఈ అమరావతి ఫైల్ raajadhani files. దీన్ని చూసి సినిమా సినిమా ప్రజలు చూస్తారు, ఆ వాస్తవాలు ప్రజలు గ్రహిస్తే ఓటేస్తారు. మరి దీనికి కూడా ప్రభుత్వం ఎందుకు భయపడతా ఉందో అంటే వాళ్ళు చేసిన అక్రమాలు అరాచకాలన్నీ కూడా ప్రజలు ఎవరికి కూడా తెలియకూడదనా, లేదంటే మరి వ్యూహం సినిమాలోనేమో పూర్తిగా అబద్ధాలని కలిపి కల్పితం అనలేము, వాళ్ళ ఊహలకి ఒక సజీవ సాక్ష్యంలాగా ఇవన్నీ కూడా అది వాస్తవం అన్నట్టుగా మరి దాన్ని చూపిస్తూ ఉన్నారు. ఇదో జరిగిన వాస్తవ సంఘటన రైతులది పెడితేనేమో భయపడతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి నేను బలవంతుణ్ణి, మాట తప్ప మడం తిప్పను అనే వ్యక్తి, అసలు నేను పట్టిన కుందేలు మూడే కాళ్ళు అనుకునే వ్యక్తి అంత భయపడతాం ఎందుకో, ఇంత ఉలికిపాటు ఎందుకు నాకు అర్థం కావటం లేదు. మరి దీనికోసం ఒక సినిమా చూస్తే ప్రజలందరూ మారిపోతారని అంత భయపడుతున్నామంటే నువ్వేమీ చేయలేదని నువ్వే ఒప్పుకున్నట్టు అయిపోతుంది. కాబట్టి ఇప్పటికైనా సినిమా సినిమానుగా చూడనిస్తే నీ చేతగానితనం బయటకు పోదు, కొంతన్నా మామూలుగా నువ్వు ప్రజల్లో చులకం కాకుండా ఉంటావని నా అభిప్రాయం.
Build Amaravati, save Andhra Pradesh. ఈ ప్రభుత్వం ఈ కో- ఈ సినిమాని స్టే ఇచ్చింది. ఆ, ఎందుకు ఇచ్చిందో మరి అయితే అర్థం కావట్లేదు. అంటే ఈ ప్రభుత్వం వాళ్ళు ఇంకా వాళ్ళ గురించి చేస్తున్నారేమో అని అనేసి అనుకుంటున్నారు. ఇది రాజకీయ సినిమా కాదండి. ఈ ప్రభుత్వం ద్వారా ఇక్కడ రైతులు ఎలా ఇబ్బంది పడ్డారు, ఎలా ఫేస్ చేశారు అన్నది ఈ- ఈ సారాంశం అండి. అంతేగాని ఇది కేవలం ఏ రాజకీయం కోసం కాదు. రాజకీయం చేయొద్దండి దయచేసి. ఈ ప్రభుత్వం ఎందుకు స్టే ఇచ్చింది అంటే మీరు ఇండైరెక్ట్గా మీరు ఒప్పుకుంటున్నారు, మీరే ఆ, మే మే మీ వల్ల ఇక్కడ రైతులు ఇబ్బంది పడుతున్నారు, మీ నిజాలు ఎక్కడ రాష్ట్రంలో జనాలు అందరికీ తెలుస్తాయో అని మీరు భయపడి మీరు భయపడి మీరు దీన్ని స్టే తెచ్చుకున్నారు. అంతే, మీరు ఇండైరెక్ట్గా ఒప్పుకుంటున్నారు మీరు ఎన్ని తప్పులు చేశారో దీని ద్వారా జనాలందరికీ తెలుస్తుంది, దీనివల్ల రాష్ట్రంలో వాళ్ళ పార్టీకి ఉనికి లేకుండా పోయిద్ది అని మీరు భయపడుతున్నారు కాబట్టి దీన్ని మీరు స్టే చేస్తున్నారు. అంతేగాని ఇది ఏ రాజకీయ దురుద్దేశంతో కాదు. కేవలం ఇక్కడ హైకోర్టు ఓన్లీ టూ డేసే స్టే ఇచ్చిందండి, అంతే. దయచేసి న్యాయస్థానాలకి మేము కోరుకుంటున్నాం, ఇది దయచేసి మీరు చూసి ఇది ఏ రాజకీయ పక్షంగా కాదండి, ఆ, ఇది కేవలం ఈ రైతులు ఈ ప్రభుత్వం ద్వారా ఎంత ఇబ్బంది పడ్డారో, ఎంత దమనకాండ చేసిందో ఇక్కడ రైతుల్ని, అది ఒకటి మీరు గమనించి ఇక్కడ పడే ఇబ్బ- ఆ, అన్నిటినీ ఈ ప్రభుత్వం ఎలా అణిచివేసిందో కూడా దీంట్లో చూపించారండి. నిజంగా ఇక్కడ ప్ర- ఇక్కడ ఫస్ట్లో స్టార్టింగ్లో ఇలానే మీడియా వాళ్ళని చాలానే అణిచివేసేసింది. ఇక్కడ ఉద్యమాన్ని బయట ప్రపంచానికి రానివ్వకుండా ఎంతో చేసింది. ఇవన్నీ నిజం వాస్తవ సంఘటనలేనండి ఈ ఈ- ఈ సినిమాలో చూపించినవన్నీ. ఈ ప్రభుత్వం వాస్తవాలను అన్నింటినీ రానివ్వకుండా చాలా వరకు చేసింది, అవన్నీ ఈ సినిమాలో చూపించారు. ఇది దయచేసి న్యాయస్థానానికి మేము ఒకటే కోరుకుంటున్నాం, ఇది ఇక్కడ కేవలం రాజకీయం కాదండి, ఇది కేవలం ఇక్కడ వాస్తవ సంఘటనలే జరిగినాయి అన్ని మీరు గమనించి.